వేసవికాలంలో మన శరీరంలో ఉండే వేడి తాపాన్ని తగ్గించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి మారేడు జ్యూస్ బాగా ఉపయోగపడుతుంది అని పరిశోధనలు చెప్తున్నాయి. జ్యూస్ తయారు చేసుకోవడం కోసం ఇలా బాగా పండిన మారేడు పండును తీసుకోవాలండి. పండిన మారేడు పండును పగలకొడితే లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు మంచి పండిన సువాసన వస్తుంది. ఈ గుజ్జుని గరిటెతో తీసుకుంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. మారేడు పండు బాగా పండితే సహజంగానే తీయగా ఉంటుందండి. బెల్లం ఎక్కువగా పట్టదు. ఒక్క గరిటె బెల్లం వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఇలా చేత్తోనే గట్టిగా పిసుకుతూ గుజ్జు తీసుకోవాలి. గుజ్జు లోపల గింజలు కనిపించకుండా ఉంటాయండి. మిక్సీ జార్లో వేస్తే కనుక గింజలు కూడా నలిగిపోయి చేదొస్తుంది. అందుకే చేత్తో ఇలాగా చిక్కటి గుజ్జును తీసుకోవాలి. ఇప్పుడు మనకి జ్యూస్ ఎంత పలుచగా కావాలో అన్ని నీళ్లు పోసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇలా జాలీ గరిటెలో పోసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుంటే పీచు గింజలు చక్కగా వేరైపోతాయండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని గ్లాసులో పోసుకొని మారేడు జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది. ఈ మారేడు పండు జ్యూస్ని గాజు సీసాలో పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు తాగొచ్చు. ఈ జ్యూస్ని మీరు గిన్నెతో సహా ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఈ మారేడు పండు జ్యూస్ సువాసన మొత్తం మిగిలిన అన్ని పదార్థాలకి పట్టేస్తుందని గమనించాలి. మారేడు పండు జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది.